BIGGBOSS 8 తెలుగులో 14th week వచ్చేసింది. అయితే ఇవే చివరి నామినేషన్స్ కావడంతో ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు ఎరగదీస్తున్నారు. లైవ్లో గౌతమ్ రోహిణిని ఆటపట్టించాడు. రోహిణి, నువ్వు నన్ను మిల్కీ బాయ్ అంటుంటావు కదా, నేను ఎప్పటి నుంచో నీకు ఈ విషయం చెప్దాం అనుకుంటున్నాను అంటూ రోహిణి తెగ మెలికలు తిరిగిపోతుంటే, నాకు ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ అక్కే, నీకు ఒక సహోదరుడిగా ఎప్పటికీ ఉంటా అన్నాడు. వెంటనే రోహిణి ఎవడ్రా నిన్ను అడిగాడు అంటూ కామెడీగా గౌతమ్ వెనకట్లా పరిగెట్టింది. మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేశారు. తర్వాత హౌస్ మేట్స్ అందరినీ బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టారు. బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేశారు. సేఫ్ జోన్లో హౌస్ మేట్స్ ముఖాలందరితో సేఫ్ ఫ్రేమ్స్ కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరి ఫేసు కాల్చి ఈ రేస్ నుంచి వారిని తొలగించాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇది చెప్పగానే అవినాష్ వచ్చి విష్ణుప్రియపై తన కంప్లైంట్ చెప్పాడు. నేను విష్ణుప్రియని వద్దనుకుంటున్నా, ముందు నుంచే నాకు ఈ షో సెట్ అవ్వదని తను చెప్పిందంటూ అవినాష్ అన్నాడు. దీనికి డిఫెండ్ చేసుకుంటూ నా వల్ల ఈ గేమ్ కాదని నేను ఏ రోజు బిగ్ బాస్ చెప్పలేదు అంటూ విష్ణు అంది. ఇక విష్ణుప్రియ ఫోటోని అవినాష్ కాల్చేశాడు. ఆ తర్వాత విష్ణుప్రియ నువ్వేంటో నాకు అర్థం కావట్లేదు అంటూ గౌతమ్ గురించి చెప్పింది. దీనికి నేనేంటో అర్థం కాలేదు, నా ఇంట్రాక్షన్ ఏంటో అర్థం కాలేదంటే అది నా తప్పు కాదు అంటూ గౌతమ్ అన్నాడు. దీనిపై మాట్లాడుతూ వీకెండ్స్లో ఏకంగా హోస్ట్నే మాట్లాడకుండా మధ్యలో దూరేస్తావు నువ్వు అంటూ విష్ణు రెచ్చిపోయింది. తర్వాత గౌతమ్ ఫోటో ఫ్రేమ్ కాల్చేసింది. ఆ తర్వాత గౌతము నిఖిల్పై తన పాయింట్స్ చెప్పాడు. దీనికి నిఖిల్ ఫైర్ అవుతూ నేను లేదా పృథ్వీనే ఎవరైనా అగౌరవంగా మాట్లాడితే తప్పు, కానీ నువ్వు చేస్తే ఒప్పు అంటూ కామెంట్ చేశాడు. దీంతో గౌతమ్ కోపం వచ్చి ఎప్పుడు చెప్పా ఒప్పని అంటూ రైజ్ అయ్యాడు. దీనికి నువ్వు అలానే బిహేవ్ చేస్తావు అంటూ నిఖిల్ ముందుకు రావడంతో లేదు నేను చేయలేదు అంటూ గౌతమ్ కూడా మీదకు దూసుకెళ్లాడు. నువ్వు ఇప్పుడు మాట్లాడినట్లు ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదు అంటూ గౌతమ్ క్వశ్చన్ చేశాడు. దీనికి ఇదే లాస్ట్ వారం, నువ్వు పోర్ట్రే చేసినవన్నీ బయటికి రావాలి కదా అంటూ నిఖిల్ కౌంటర్ ఇచ్చాడు. అలా అయితే ఏది నిజం అంటూ గౌతమ్ అడిగితే రెండు నిజమే అంటూ నిఖిల్ అన్నాడు. ఈ మాటల యుద్ధంలో సడన్గా యష్మిని వాడుకుంది నువ్వు అంటూ గౌతమ్ నోరు జారాడు. దీంతో ఏం మాట్లాడుతున్నావు, ఏంటి మూసుకుని కూర్చునేది, నీ దగ్గర వినడానికి రాలేదు, ఇంకోసారి నోరు జారితే వేరేలా ఉంటుంది అంటూ గౌతమ్కు వార్నింగ్ ఇచ్చాడు నిఖిల్. మొత్తానికి ఈ వారం నామినేషన్స్లో అయితే అవినాష్ మినహాయించి అందరూ నామినేషన్స్లో ఉన్నారు. అయితే వీళ్ళలో మీ ఓటు ఎవరికో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.